దేవుని మాట వినక, దేవునికి అవిధేయులై, దేవుని మీద తిరుగుబాటు చేసి బాధపడితే గాని బోధపడదు అన్నట్లు మేము నాశనమైపోయాం. ఇక మాకు బతుకు లేదు, ఇక మాకు భవిష్యత్తు లేదు. నేను మీ సమాధులను మరలా తెరిపించెదను. నీ బాధ వినేవాడు ఎవడు లేక నీది అరణ్య రోదన అనిపించుకుంటుంది. నువ్వు ప్రార్థన చేయక, మోకరించక, మొర్ర పెట్టక, కన్నీరు గార్చక, ప్రార్థన చేయక ప్రభువా అని ఏడవలేక స్థితి అలా ఉంది. కానీ నువ్వు మొర్ర పెట్టుంటే ఇంతటి బలమైన అభిషేకం ఇస్తే చేతుల పనికి మళ్ళీ పనులు చేసి కడుపులో భయం లేకుండా కొన్ని జీవితాలు చూస్తుంటే, కొన్ని సంఘాలు చూస్తుంటే, కొన్ని సేవలను చూస్తుంటే ఈ మాత్రం కూడా ఏడవట్లేదేమో అనిపిస్తుంది నాకు. ఈ మహిళా మండలి సెట్టింగు సెంటర్లో కోటం, యేసు రమ్మన్నాడని చెప్పి అబద్ధం, ఇదంతా ఎందుకంటే అవి రాకూడదు ఇంటికి యేసు ప్రభు. ఇప్పుడు నేను పిలిచినప్పుడు రాలేదు నువ్వు, ఒక అక్కర్లేదు మా నువ్వేం రావక్కర్లా మా దగ్గరికి. ఎవరి కోసం దేవుడు వచ్చాడో, ఎవరికి అద్భుతం చేయాలని కూడా వాళ్ళే అడ్డుపడుతున్నారు. ఈ సభలో ఉన్నవారు కానీ, ఆయా చోట్ల ఉండి వింటున్నవారు కానీ కొద్దిసేపు దేవుని మాటలు ఆలకించి ఆలోచించి ఆశీర్వదింపబడమని ప్రభు సేవకునిగా మీకు మనవి చేస్తున్నాను. దేవుని మాట వినక, దేవునికి అవిధేయులై, దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుని సేవను సేవకులను లెక్క చేయక ఇష్టారాజ్యం బతికి దేవుని దీర్ఘశాంతమునంతా వ్యర్థపరిచి, దేవుని సహనంతో ఆడుకొని, దేవుని ప్రేమను చులకన చేసి ఎవరిష్టానికి వాళ్ళు బతికిన ఫలితంగా ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల చేతికి చెరపట్టబడ్డారు. ప్రతి విధమైన బాధ చేత వారిని అణిచివేయగలిగిన శత్రువులు వారిని చెరపట్టారు. ఆ దేశమును సర్వనాశనం చేశారు. పరిశుద్ధ స్థలమును కాళ్ళతో త్రొక్కివేయిచున్నారు. మందిరోపకరణముల చేత అపవిత్రమైన కార్యములు చేయుచున్నారు. ఇశ్రాయేలు ప్రజల ధనమాన ప్రాణములను దోచుకున్నారు. బాధపడితే గాని బోధపడదు అన్నట్లు ఈ భయంకరమైన శ్రమల దరిమిలా వారికి కాస్త బుద్ధొచ్చినట్లుంది. దానికి మించి ఆ శత్రువు చెరలో, విదేశీ పాలనలో మగ్గిపోతూ, నానా బాధలు పడుతూ అణగారిపోతున్న స్థితిలో ఆ బానిస సంఖ్యలలో శ్రమ బాధల నుండి వారు ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టి ప్రార్థనలు చేశారు. వాళ్ళ నిట్టూర్పులు, వాళ్ళ మూలుగులు, వాళ్ళ ఏడుపులు, వాళ్ళ ప్రార్థనలు ఎలా ఉన్నాయి అంటే, అయ్యో మా ఎముకలు ఎండిపోయినాయి, మా ఆశలు విఫలమైపోయాయి, మేము నాశనమైపోయాం, ఇక మాకు బతుకు లేదు, ఇక మాకు భవిష్యత్తు లేదు. పదే పదే వాళ్ళు మాట్లాడిన మాటలు, అయ్యో మా ఎముకలు ఎండిపోయాయి, మా ఆశలు విఫలమైపోయాయి, మేము నాశనమైపోయాం, మళ్ళీ మా జీవితాలు కట్టబడతాయి, మెరుగవుతాయి అనే ఆశ కూడా ఇక మాకు లేదు అంటూ బాధను అణుచుకోలేక భయంకరంగా ఆక్రందనలు చేస్తున్నారు. తమకు తెలియకుండానే అప్రయత్నంగా తమలో నుంచి ఒక బాధాకరమైన స్వరం బయటకు వస్తుంటే దాన్ని కదా మూలుగంటారు. ఆ మూలుగలు, ఆ ఏడుపులు భూమి అగాధ స్థలములలో నుండి మొర్ర పెట్టినట్టుగా మొర్ర పెడుతున్నారు. ఈ భయంకరమైనటువంటి చెరలో, శ్రమలో, దుఃఖములో మా ఆశలు విఫలమైపోయాయి, మా బ్రతుకులు నాశనమైపోయి, మేము ఎండిపోయాం మా ఎముకలన్నీ. There is no hope at all for the life and future అని భయంకరంగా ఏడుస్తున్న స్థితిగతులలో
జాలి కలిగినటువంటి తండ్రి దేవాతి దేవుడు వారితో ప్రవక్త ద్వారా ఈ మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారు తెలుసా? నాలాంటాడైతే
మరి చెప్పినప్పుడు వినాలి కదా. మాట వినకపోతే ఎలా ఉంటుంది మరి? ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా అని నాలుగు మొట్టికాయలేసే విధానం ఉంటుంది. కానీ పరమ తండ్రి, ప్రేమగల తండ్రి అంటాడు, వారి స్థితిగతులను చూసి వారి మీద జాలిపడ్డ దేవుడు అంటాడు, నేను మీ సమాధులను మరలా తెరిపించెదను. గట్టిగా ఆమేన్ చెప్పండి ఒకసారి, చెప్పండి గట్టిగా ఒకసారి. నేను మీ సమాధులను మరలా తెరిపించెదను, మిమ్మల్ని వాటిలోంచి బయటికి రప్పించెదను, మిమ్మల్ని మహిమ ప్రభావం మరలా వస్తే బాగుండును కదా అని ఎందరో రోదన చేస్తున్నారు. నీ బాధ వినేవాడెవడు లేక నీది అరణ్య రోదన అనిపించుకుంటుంది.
కానీ నీ మొర్ర వింటున్న దేవుడు ఒకడున్నాడు. ఆయన మాట్లాడే దేవుడు మాత్రమే కాదు, ప్రార్థన వినే దేవుడు. అసలు ఆయన మాట్లాడేదే ప్రార్థనకు జవాబుగా.
నువ్వు ప్రార్థన చేయక, మోకరించక, మొర్ర పెట్టక, కన్నీరు గార్చక, ప్రార్థన చేయక ప్రభువా అని ఏడవలేక స్థితి అలా ఉంది. కానీ నువ్వు మొర్ర పెట్టుంటే ఆమేనని చెప్పండి గట్టిగా. నువ్వు మోకరించి ఉంటే ఆమేనండి గట్టిగా. దేవుని సన్నిధిని వెతికిన వాడివైతే ఆమేనండి గట్టిగా. మోకాళ్ళ మీదకి వచ్చిన వ్యక్తివైతే నీవు తప్ప దిక్కు లేదు ప్రభువా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని మొర్ర పెట్టి ఉంటే ఈ పాటికే స్థితిగతులు మారవి. ఇంతటి బలమైన అభిషేకం ఇస్తే చేతుల పనికి మళ్ళీ పనులు చేసి కడుపులో భయం లేకుండా అడ్డగోలుగా నాజీరును దాటి పచ్చి పాపాలు చేసినటువంటి శాంసన్, బండ సందులో నివసించిన తాను, ప్రతి యుద్ధానికి ముందు యుద్ధానికి తర్వాత బండ సందులో నివసించిన తాను అడ్రస్ మార్చి వేరే చోటికి వెళ్ళి భ్రష్టత్వంలో పడి దేవుని కోపాన్ని రగిలించి దరిద్రాన్ని ఎత్తికి తెచ్చుకున్న శాంసన్, ఆ దుస్థితిలో కూడా కళ్ళు పీకేశాక, బలం విడిచిపోయాక, నాజీరు కేశములు కోల్పోయాక, బందీగా మారాక, తిరగలు విసిరాక, అత్యంత అవమాన స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా చేసిన ఒకే ఒక చిన్న ప్రార్థన, Lord will you please remember me. ఒక్క మాట,
అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా.
ఎంత పెద్ద ప్రార్థన చేశాడు, ఎన్ని కేకలేశాడు. కొన్ని జీవితాలు చూస్తుంటే, కొన్ని సంఘాలు చూస్తుంటే, కొన్ని సేవలను చూస్తుంటే ఈ మాత్రం కూడా ఏడవట్లేదేమో అనిపిస్తుంది నాకు. Feeling very sorry about them.
ఏమంటారు? తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా. తన జీవిత కాలమంతట్లో ఎంతమంది ఫిలిష్తీయులను చంపాడో ఆ ఒక్క క్షణం అంతమంది కంటే ఎక్కువ మందిని చంపి వీర విజయాన్ని సాధించి మళ్ళీ జన్మలో ఫిలిష్తీయులు తల పైకెత్తే ధైర్యం చేయలేకుండా చేసేసాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి.
సంఖ్యలు తెంపిన నాటికంటే బలం, సింహమును చీల్చిన నాటికంటే బలం, కోట గోడ అడ్డ గడియలను ఓడ మెరికి కొండ మీద విసిరేసిన నాటికంటే బలం, బందీగా మారాక, సంఖ్యలు బిగించాక, కళ్ళు పీకేశాక అంతటి కాల్బలం ఒక్కసారి వచ్చేసింది. ఎంత ప్రార్థన చేశాడో, దేవా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవా. That's all. ఈ రాత్రి మీకు ప్రకటిస్తున్న దేవుడు ఎవరు తెలుసా?
ప్రార్థనలు ఆలకించే దేవుడు.
నాకు మొర్రపెట్టుము నీకు ఉత్తరం ఇచ్చిన వాగ్దానం చేసిన దేవుడు, ఇరుకుల మొర్రపెట్టు విశాలతను కలుగ చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు, నిజముగా మొర్రపెట్టి వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, అడుగు ప్రతి వానికి ఇస్తానని, అడిగినదే ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు, మీరేమీ అడగట్లేదు కాబట్టి ఏమీ పొందట్లేదని తేటగా చెప్పేసిన దేవుడు.
ఈ రాత్రి ఏమంటున్నాడు ఆయన? I will reopen the tombs.
మీ సమాధులను మరలా తెరిపించెదను, మిమ్ములను బయటికి రప్పించెదను.
సమాధిలోకి వెళ్ళిపోయిన వాడికి ఇంకా హోప్స్ ఏముంటాయి?
ఆశలే లేని, అవకాశాలే ఉండని ఆ స్థితిలో దేవుడు ఒక మంచి భవిష్యత్తు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు.
ఏమంటున్నాడండి దేవుడు? మీ సమాధులు మరలా తెలిపించెదను, బయటికి మిమ్మల్ని రప్పించెదను, నేనే దేవుడని మీరు గ్రహించినట్లుగా ఇటు భీకర కార్యములు మీద జరిగించెదనని ఈ రాత్రి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆర్థికమా, ఆరోగ్యమా, కుటుంబ సంబంధాలా, సేవా పరిస్థితులా, ఎక్కడ ఎండిపోయావు, ఎక్కడ ఆశలు విఫలమైపోయినాయి, ఎక్కడ నశించిపోయావు?
సమాధులు మరలా తెరిపించదనంటున్నాడు.
ఒట్టి మాటలుగానా? ఊరకేదో అట్లా ఓదార్చడానికి, గాయాలు మానపడానికి, ఆదరించడానికి, ఒట్టిగట్లు చెప్పడానికేనా? యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో చూస్తే లాజరు చనిపోయిన తర్వాత ఐదవ దినాన యేసు
వారున్న గ్రామానికి వచ్చాడు.
యేసు ఇంటికి వచ్చుచున్నాడన్న సమాచారం విని ఏమండోయ్
మార్తమ్మ ఊరి మధ్యలోనికి సెంటర్లోకి పరిగెత్తుకెళ్ళిపోయింది. పరిగెత్తుకుని వెళ్ళి యేసును స్వాగతించిందా? యేసును ఆహ్వానించిందా? యేసును రమ్మని పిలిచిందా? యేసును నిలదీసింది, ప్రశ్నిస్తుంది. ఏమని తెలుసా?
నీ మాత్రమే వచ్చి ఉంటే నా తమ్ముడు చనిపోయి ఉండేవాడు కాదు. ఆమె నువ్వు రాలేదే ప్రభు అనే విచారం కన్నా
నువ్వు రాకపోవటం వల్లే చనిపోయాడు. మరో విధంగా అతని చావుకి కారణం నీ నిర్లక్ష్యమే.
నిన్నెంతో ప్రేమించాం, ఎంతో గౌరవించాం, ఎంతగానో ఆతిథ్యమిచ్చాం, ఇంట చేర్చుకొని బసకి ఏర్పాట్లు చేశాం. అలాంటి మమ్మల్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తావా? పరిస్థితి బాగాలేదని కబురు పెడితే ఉన్న చోట ఉండిపోతావా?
అది కాదులే బిడ్డ, ఇప్పుడు వచ్చాను కదా, ఒక అద్భుతం చేద్దాం, అవసరం లేదు.
ఆనాడే వచ్చుంటే సంతోషం. ఇప్పటికే మెల్లిమెల్లిగా మర్చిపోతున్నాం. ఐదు రోజులు అయిపోయింది సమాధి చేసి, తీరుబాటికి ఇప్పుడు వచ్చావు, ఏమక్కర్లేదులే. ఊర్లోకి వచ్చిందే వాళ్ళ ఇంటికి రావడానికి. ఇంటి దాకా రానివ్వకుండా ఊర్లోకి వచ్చి సెంటర్లో తగ్గు పెట్టిన కారణం ఏమిటంటే, మేము పిలిచినప్పుడు రాలేదు కనుక ఇక్కడ రానక్కర్లేదని కోపం వచ్చేసింది.
సరే, కోపం వచ్చింది, స్వయంగా తానే బిడ్డ బాధపడకు, పునరుత్థానమును జీవమును నేనే,
నా యందు విశ్వాసం వచ్చిన వాడు చనిపోయినా బ్రతుకుతాడో అని యేసు ప్రభు చెబితే అస్సలు స్పందనే లేదు ఆమె దగ్గర.
చూసి చూసి ప్రభు అంటాడు, నీవు ఈ మాట నమ్ముచున్నావా?
ఆమె ఏమని తెలుసా?
నీవు సజీవుడైన దేవుని కుమారుడమైన క్రీస్తువని నేను ఎరుగుదును అంట. అడిగింది అంటే చెప్పేది ఏమిటి? థియాలజీ ఎక్కువైపోయింది భక్తులకి, లేనిపోని కోర్సులను చదివే పుస్తకాలు చదివే రెఫరెన్స్లు ఎక్కువైపోయినాయి, హృదయం చిక్కుపోయింది, తలకాయ పెరిగిపోయింది. నేను ఈ కార్యమును చేయగలనని నువ్వు నమ్ముచున్నావా అని ప్రభు అడిగితే, నువ్వు సజీవుడైన దేవుని కుమారుడమైన క్రీస్తువని ఎరుగుదును. నువ్వు ఏమి ఎరిగి దేవుడికి కావాలి, నాలెడ్జ్ దేవుడికి కావాలి. ఇప్పుడు నమ్ముతున్నావా లేదా? నీ థియాలజీ మండిపోని విశ్వాసం ఉందా లేదో చెప్పు. According to Matthew Henry commentary, ఓ సోసి
అవి కాదురా, నమ్ముతున్నావా లేదా? అది కాదు బిడ్డ, ఇప్పుడు నేను ఆమె నమ్ బ్రతికిస్తాను నమ్ముతున్నావా?
అంచె దినమున్న పునరుద్ధరణ లేస్తాడు నాకు తెలుసు, నీ నాలెడ్జ్ తగలయ్యా. ఇప్పుడు అద్భుతం నమ్ముతున్నావా లేదా? ఆహా, ఈ మహిళా మండలందరినీ పోగేసింది. మేము కేకెత్తి ఎందుకు రాలి అడుగో. వీళ్ళందరూ చుట్టూ పోగయ్యారు. ఏమయ్యా వచ్చినప్పుడల్లా మర్యాదలు చేసిన కుటుంబం అట కదా, సీరియస్గా ఉందని టెలిగ్రామ్ కొడితే ఎందుకు రాలేదు నువ్వు? కాకుల్లాగా విలేకరులకు మించి వీళ్ళందరి మీద పడితే వాళ్ళకి అప్పగించి యేసు ప్రభుని చల్లగా జారుకుంది. ఎక్కడికనుకున్నావు?
ఇంటికి పోయి వాళ్ళ మరియమ్మ, ఏసయ్య నిన్ను పిలుస్తున్నాడు రా
సహోదరి ఉందగా అని కేకేసుకొచ్చింది. మీరు ఎక్కడ చూడండి యోహాను పదకొండులో
ఏసయ్య మరియమ్మను పిలవమని చెప్పలా, తీసుకురమ్మని చెప్పలా.
ఎందుకు చెప్పలేదంటే
ఏసయ్య ఆ ఇంటికి వెళ్ళడానికే వచ్చాడు కాబట్టి, ఆ ఇంటికి వెళ్ళడానికే వచ్చాడు కాబట్టి ఆమెను పిలుచుకురమ్మనలా
కానీ ఏమేమంటుంది, యేసు ప్రభు వచ్చాడు పలాని సెంటర్లో ఉన్నాడు, నేను రమ్మన్నాడు పదా.
అని ఏమని తీసుకొచ్చింది.
ఎందుకు అలా చేసింది తెలుసా? నా పాద సన్నిధిలో గంటల కొద్ది కూర్చుని నా ముఖం వైపు తేరి చూస్తున్న మాటలు వినే ప్రియమైన విశ్వాసి కదా, ఆమె కోసమని ఇంటికి వస్తాడు. ఈమె పంతమంతా కేకేసినప్పుడు రాలేదు కాబట్టి ఇక రాకూడదు ఇంటికంతే. ఈ మహిళా మండలి సెట్టింగు సెంటర్లో కోటం, యేసు రమ్మన్నాడు అని చెప్పి అబద్ధం, ఇదంతా ఎందుకంటే అవి రాకూడదు ఇంటికి యేసు ప్రభు. ఇప్పుడు నేను పిలిచినప్పుడు రాలేదు నువ్వు, ఒక అక్కర్లేదు మా నువ్వేం రావక్కర్లా మా దగ్గరికి. ఓ చోట నాతో కలిసి సహవాసం నుండి ఒక తమ్ముడు సేవకుడు,
అన్నా విశ్వాసులు కొంచెం వ్యతిరేకంగా ఉంటున్నారన్నా, చాలా కఠినంగా ఉంటున్నారన్నా, పోనీ మనమే తగ్గించుకొని ఇంటికి వెళ్దామన్నా రానిత్తలేదన్నా
అని బాధపడ్డాడు. నేను అన్నాను, యేసు ప్రభునే సెంటర్లో ఆపేసిందిరా మా అత్తమ్మ, మన బతికి ఏం పెద్ద లెక్కే ఉంది, ఎక్కువ ఫీల్ అవ్వబాకు, అసలు ఫీల్ అవ్వకుండా ఎట్టుంటావన్నా నువ్వు మరీ చెప్తావు కానీ నేను అన్నాను, అయితే ఫీల్ అవ్వు, ఎట్ట ఫీల్ అవ్వు?
అన్నాడు.
యేసు ప్రభుని ఆపేశారు, నెక్స్ట్ నన్నే ఆపారు, యేసు ప్రభు తర్వాత నేనే అని ఫీల్ అవ్వు, ఏం కాదులే అని అన్న ఇదేదో మంచిగా ఉందన్న ఫీలింగ్ అని ఫీల్ అవ్వు.
బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే మనకి చాలాసార్లు కోపం వచ్చేస్తుంది సేవకుల మీద. అయ్యో దేవుడు ఎందుకు అనుమతించలేదో, దేవుడు ఎందుకు ఆపు చేశాడు, దేవుడు ఇప్పుడు ఎందుకు పంపాడు, ఏం కార్యం జరగబోతుంది, దేవుని చిత్తం ఏంటో, ఏర్పాటు ఏంటో, ప్రణాళిక ఏంటో, నిత్య సంకల్పములు నా కొరకు దాచబడ్డ విశేషం ఏమిటో అసలు ఆ సోయా లేదు. నేను పిలిచాను రాలేదు. మినిస్ట్రీ అంతా రివర్స్లో ఉంది ఇప్పుడు.
ముప్పై లక్షల మందికి నలభై సంవత్సరాల పాటు అరణ్యంలో ఎడారిలో సమృద్ధిగా ఆహారం పెట్టాడు. ఆ సేవకుడికి అన్నం
పెట్టుకోలేని బలహీనుడు కాదాయన.
కానీ ఆ విధవరాలు చనిపోయే స్థితిలో ఉంది. నాన్న నువ్వు వెళ్ళి అర్జెంటుగా, కరువు తీరిపోయే వరకు నీవు అక్కడ ఉండాలి. ప్రతి పూట బిడ్డకు ఒక అద్భుతం జరగాలి.
ఆ బిడ్డ కొరకే దేవుడు సేవకుని పంపిస్తే, ఆమెని పోషించడానికే దేవుడు అద్భుతం చేస్తూ ఉంటే, ఆమె నమ్మ కుమారుని కాపాడడానికే తన సేవకుని పంపి దేవుడు ఆ విధంగా కార్యాలు చేస్తే చూసే ప్రపంచానికి ఎలా ఉంది తెలుసా? ఆవిడ వలనే ఈయన బతుకుతున్నట్టుంది. అసలు సీను వేరే అని దేవుడికి ఆ బిడ్డకి మాత్రం తెలుసు. ఏ విధము చేతనైనా యేసును అక్కడి దాకా రానివ్వకుండా ఆపడానికి ఆమె ప్రయత్నం చేస్తోంది. తను చెప్పకపోయినా పిలవకపోయినా మరియమ్మ దగ్గరికి వెళ్ళి యేసు రమ్మన్నాడని పిలుచుకొచ్చింది.
వచ్చి రాగానే ఆమె ఏముందో తెలుసా? నీవిక్కడ ఉండి నెడలా నా తమ్ముడు చావకపోవును. సేమ్ మార్తమ్మ ఏ డైలాగ్ కొట్టిందో ఏం కూడా సేమ్.
ఆ శవాన్ని చూస్తే పురుగులు బయటకు వస్తాయని చెప్పారు. అనవసరంగా సమాధిని తెరవద్దన్నారు. క్లోజ్ చేసిన ఫైల్ని మళ్ళీ ఓపెన్ చేయొద్దన్నారు. అవసరమైతే ఊరు మధ్యలో ఆపారు, ఇంటి దాకా రానివ్వలేదు, అడ్డం తగిలారు, వెనక్కి పంపే ప్రయత్నాలు చేశారు. ఎవరి కోసం దేవుడు వచ్చాడో, ఎవరికి అద్భుతం చేయాలని కూడా వాళ్ళే అడ్డుపడుతున్నారు. నీ మాటలే, నీ వాదమే, నీ తెలివే, నీ అవిశ్వాసమే, నీ ఆవేశమే
ఈ స్థితికి కారణం.
ఈ అద్భుతం ఇంకా ముందే జరగాల్సింది. అడుగడుగున అడ్డుపడి, నీ తెలివిని వాడి, జ్ఞానాన్ని వాడి, అనవసరంగా మాట్లాడి, నీ కొరకే దిగివచ్చిన దేవుడు నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ సేవను దర్శించి బాగు చేయటానికి దిగివచ్చిన దేవుణ్ణి అడుగడుగున అడ్డుపడి
ఈ స్థితికి తెచ్చావు.
అయినా నీ కర్మ, నీ సావు నువ్వు సావు నాకెందుకని
వెళ్ళిపోయిన కఠినాత్ముడు కాదు గనక ఈ దేవుడు ఓర్పు వహించి, దీర్ఘశాంతం వహించి, చాలా సహించి ఇదిగో ఆ సమాధిని తెరిపించాడు.
ఏది క్లోజ్ అయిపోయిందో, ఏదికి అవకాశం లేదనుకున్నారో, ఏదికి ఛాన్స్ లేదనబడుతుందో, ఏదికి అయిపోయింది గత చరిత్ర అనిపించుకున్నదో దాన్ని తెరిపించాడు. మళ్ళీ లాజరు బయటికి రా అని ఒక కేక వేసేసరికి పోయిన ప్రాణం అతనిలోకి వచ్చను గనుక కాళ్ళు చేతులు కట్టి ఉన్న పునరుత్థాన జీవం ఎత్తుకొచ్చి యేసు ముందు నుంచోబెట్టింది. చేతులు ఎత్తేసేకి మంచి స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఇదిగో ఈ రోజున దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీ సమాధులు తెరిపించేదను, మీరు కోల్పోయిన సమస్తాన్ని మరలి బయటికి రప్పించేదను. విశ్వసించిన వారు స్తోత్రం చెప్పండి.
అక్కలిద్దరే వారు అంటుంటే మనోడు ప్రోగ్రాం ఎట్టుందిరా నాయనంటే, సమాధిలోంచి బయటకు వచ్చిన తర్వాత కృతజ్ఞత కూటం పెట్టుకుని అందరికీ భోజనాలు పెడుతున్న తర్వాత అందరూ కూడా ఎక్కడెక్కడున్నారబ్బా ఆయన ఎదుగుతూ ఉంటే
యేసు పక్కనే కూర్చుని ఉన్నాడంట. స్తోత్రం చెప్పండి.
చెప్పరే గట్టిగా. ఈ పన్నెండు మందిలో ఎవరినో కొంచెం జరిపేసి ఉంటాడు మనోడు. నువ్వు పద్దాకు నువ్వే ఉంటావుగా, వీళ్ళకి జరుగు
అది జరిపి యేసు పక్కన ఆనుకొని కూర్చున్నాడు. యేసును చూడడానికి వచ్చిన వాళ్ళకల్లా ఎవరు కనపడుతున్నారు? లాజరు కనపడుతున్నాడు. బిడ్డలారా వినండి, ఏమనుకోబాకుండా ఒక మాట. ఇది ముందే ఉంటే గోతులకు ఎందుకు పోతావు?
మార్తమ్మ పరిచర్య చేస్తుంది, మరియమ్మ పాదాల కాడికి వచ్చింది. మరి లాజరు బాబు ఏం చేస్తున్నాడు? ఒక్క చోట ఉందా? కాఫీలు టీలు తెచ్చి పెడతాడు, టిఫిన్లు తెచ్చి పెడతాడు, భోజనాలు తెచ్చి పెడతాడు, అన్నీ అమరుతాడు, సాపలు ఎత్తాడు, మైకి పెడతాడు, భోజనాలు పెడతాడు, వెళ్ళిపోతాడు. బాబు ఉన్నాడు ప్రార్థనలో. మార్తమ్మ యేసుకి ఏదో తెచ్చి పెట్టి చేసి పెట్టాలని చూస్తోంది. మరియమ్మ ఆయన మాటల కోసం కనిపెడుతోంది. మరి లాజరాడి వ్యతిరేకించడు, ఇబ్బంది పెట్టడు, ఆహ్వానిస్తాడు. యేసుప్రభు ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసేవాడంట లాజర్ని. ఈ మర్యాదలకేం తోకాలేదు, మొత్తం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు మనిషి. భక్తుల్లో చాలామంది ఉన్నారు ఆ రకం. ఏమని ప్రార్థన చేశారు? మా ఆశలు విఫలమైపోయాయి, మా ఎముకలు ఎండిపోయాయి, మేము నాశనమైపోయాం, ఇక మాకు భవిష్యత్తు లేదని ఏడుస్తూ ఉండగా దేవుడు మాట్లాడుతున్నాడు, మీ సమాధులోంచి మరలా బయటికి రప్పిస్తా, మీకు అద్భుత భవిష్యత్తుని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. స్వయంగా ఆయనే దిగి వస్తే, దగ్గరికి వస్తే, చేరువకు వస్తే, ఇంటికి వస్తే ఆపి ఇంట్లోకి రానేవో, సమాధి కాడికి వెళ్ళనేవో. మళ్ళీ ఊరు మొత్తానికి భక్తులు ఎవరంటే అక్క చెల్లెళ్ళిద్దరే. అద్భుతాలకు అడ్డపడేది ఎవరంటే వీళ్ళిద్దరే. ఎట్టమంటే తిట్టమనేది ఎవరంటే వీళ్ళిద్దరే. నమ్ముతున్నావు అంటే థియాలజీ చెప్పేది వీళ్ళిద్దరే. ఊరు మొత్తానికి పబ్లిసిటీ ఏంటంటే ఈ ఊరు మొత్తంలో యేసులో భక్తులు అంటే వాళ్ళేనండి. అది వాళ్ళు పెట్టే తిప్పలు ఎవడు పెడతలా. ఏంది బాగా సైలెంట్ అయ్యారు? ఎక్కడ తగులుతుంది మన క్యారెక్టర్? పర్వాలేదు, యేసయ్యకి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఈ టిఫిన్లు పెట్టిన మనిషి, చాయ్ బిస్కెట్ ఇచ్చిన మనిషి అడ్డం పడితే ఎట్టండి? ఒకప్పుడు ఎంత చక్కగా పరిచయం చేశారు, ఒక పక్క ఒకప్పుడు ఎంత ఆసక్తిగా సంఘానికి వచ్చారు, ఒకప్పుడు ఎంత చక్కగా దైవజనులు ఆదుకున్నారు, పరిచయం చేశారు. మీరు అనుకున్న పని చేయకపోతే, కేకేసినప్పుడు రాకపోతే, విన్నా మీరు మీరు చెప్పిన లెక్కల్లో కనుక సేవ జరగకపోతే మొత్తం కథం.
నా చెడ్డ కోతి వెనవల్లా చెడిపోయినట్టు ఇంటికి కూడా రాకూడదని ఏమనుకోవడం కాక మరీ మంది పోగేసుకుని వచ్చింది. యేసు రమ్మంటున్నాడు రా అంటే నిజమే కదా, నేను పరిగెత్తుకొచ్చింది. ఒట్టిదే యేసయ్య మాట అనలేదు. కారణం,
ఆ ఇంటికి రావడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. నీ మాటలే, నీ తెలివే, నీ కోపమే, నీ ఆవేశమే యేసును నీ ఇంటికి రాకుండా చేస్తుందేమో,
నీకు ఒక అద్భుతాన్ని చేయకుండా అడ్డుపడుతుందేమో. ఒకవేళ ఈ రాత్రి ఆ భావాలు మానుకొని, ఆ కోపాలు వీడి, ఆ ఆవేశాలు పక్కన పెట్టి
ఒక్కసారి దేవుని మాటకు లోబడితే ఈ రాత్రి నువ్వు కోల్పోయిన సమస్తాన్ని తిరిగి తెచ్చివ్వడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు.
ఎంతమంది ఆమేన్
అన్నారా?